హాయ్ ఫ్రెండ్స్, వంకాయ మెంతి కర్రీ చేస్తున్నాను. వంకాయలు, మెంతి కూర, ఉల్లిగడ్డ, మిర్చి, కొత్తిమీర వేసి వంకాయ మెంతి కర్రీ చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. వంకాయ మెంతి కూర చాలా బాగుంటుంది. పిల్లలు రూమ్లలో ఉండే వాళ్ళు కూడా వండుకోవడానికి ఈజీగా ఉండేలా చూపిస్తున్నాను. పావు కిలో కంటే కొంచెం ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి వంకాయలు. ఇగో పావు నూనె అయితే పోస్తున్నా. ఆయిల్ వేడి కాగానే ఉల్లిగడ్డ మెంతి కూర వేసుకోవాలి. ఫస్ట్ మెంతి కూర వేసుకోవాలి. మెంతి కూర గోలిన తర్వాతనే ఏదైనా వేసుకోవాలి, ఎందుకంటే చేదు రాకుండా ఉండడానికి మెంతి కూర గోలినాకనే వేసుకోవాలి ఏదైనా. చూడండి చూపిస్తా. ఆయిల్ అయితే వేడైంది మనకి. ఫస్ట్ మెంతి కూర వేసుకోవాలి. మెంతి కూర వేసుకున్నాక అంత మీద పడుతుంది కాబట్టి మూత పెట్టుకోవాలి. మనకు మెంతి కూర అయితే ఇలా డ్రై అవ్వాలి. ఇలా డ్రై అయిన తర్వాత మనము మిర్చి, ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. మెంతి కూర ఇలా డ్రై అయితే చేదుగా ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. నేను పచ్చిమిర్చితోనే వండుతున్నా. మొత్తం పచ్చిమిర్చి, ఉప్పు అంతే, కారం అయితే వేయను. ఉల్లిగడ్డ, మిర్చి ఇలా డ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు సరిపోతుంది. ఒక చిన్న స్పూన్ అల్లం వేసుకోవాలి. ఇది కలుపుకొని, ఇది ఇలా కలుపుకొని ఇప్పుడు వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. వంకాయ ముక్కలు మొత్తం వేసుకోవాలి. వంకాయ ముక్కలు నీళ్ళల్లో వేసుకొని పెట్టుకోవాలి, ఉప్పు నీళ్ళల్లో. అలా అయితేనే చేదుగా నల్లగా కాకుండా ఉంటాయి. వంకాయ ముక్కలు నల్లగా కాకుండా ఉండడానికి ఉప్పు వేసి నీళ్ళల్లో కట్ చేసి పెట్టుకోవాలి. ఊరికే గిన్నెలో ప్లేట్లో కట్ చేసుకోవద్దు వంకాయలు. ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఉప్పు వేసుకొని కట్ చేసి పెట్టుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మగ్గనివ్వాలి. వంకాయ కొంచెం ఇలా మగ్గిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది.
ఎందుకంటే మనం ఎక్కువగా వేసుకోకూడదు, ఎందుకంటే వంకాయలో ఫస్టే మనం ముందే నీళ్ళల్లో ఉప్పు వేస్తాం కదా, అందుకనే ఎక్కువ వేసుకోకూడదు. ఇలా మగ్గనివ్వాలి. ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని దించుకుంటే చాలా బాగుంటుంది. సన్నటి మంట మీద ఉంచుకోవాలి. కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలి మూత మీద. కొంచెం వాటర్ వేసుకుంటే బాగా డ్రై అవ్వకుండా చాలా బాగా వస్తుంది కర్రీ. ఇప్పుడు ఈ మూత తీసి వాటర్ అయితే పడేయాలి. పడేసి కర్రీ కలుపుకోవాలి. కర్రీలో కొంచెం వాటర్ అయితే వచ్చాయి కదా, ఆ వాటర్ పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా డ్రై అవుతుంది, ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుంది చూడండి. కొత్తిమీర వేసుకొని బంద్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది వంకాయ కర్రీ. ఇలా ఆయిల్ అయితే మంచిగా వస్తుంది. మెంతికూర వేసుకుంటాం కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలు రూమ్లలో ఉండేవాళ్ళు చేసుకోండి ఇలా చూసి.